విజయనగరం జిల్లా రూపాయి నోటుకు అర కేజీ చికెన్. విజయనగరం జిల్లా Rajam పట్టణంలో ఒక చికెన్ షాప్ నిర్వాహకుడు వినూత్నంగా తన వ్యాపార అభివృద్ధి చేసుకునేందుకు ఓ కొత్త విధానాన్ని ప్రారంభించాడు. కేవలం రూపాయి నోటు తెచ్చిన వారికి అర కేజీ చికెన్ అందిస్తున్నట్లుగా ప్రచారం చేపట్టాడు. దీంతో రూపాయి నోట్లతో స్థానికులు చికెన్ కొనుగోలు చేసేందుకు పెద్ద ఎత్తున వెళ్లడం స్థానికంగా చర్చనీయాంశమైంది. అయితే ఇటీవల సోషల్ మీడియాలో పాత రూపాయి నోటు లక్ష విలువ చేస్తుందన్న ప్రచారంతో ఈ రకంగా చేస్తున్నారా లేక తమ వ్యాపార అభివృద్ధి కోసం చేస్తున్నారా అనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి.
రూపాయి, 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 ఒక్క రూపాయికే కోడి మాంసము, ఒక్క రూపాయి తెండి.
అనే మొఖం ఇటు తిప్పు.
ఇప్పుడు ఎక్కడ చూసినా కాయగూరల ధరలు కానీ, గుడ్ల ధరలు కానీ, చికెన్ ధరలు కానీ విపరీతంగా పెరిగిపోయి ఉన్నాయి. కేవలం ఎంఆర్ చికెన్ సెంటర్లో మాత్రం ఒక రూపాయికి చికెన్ జరగ ఇవ్వడం జరుగుతుంది. చాలామంది విజిట్ చేస్తున్నారు, అలాగే చాలామంది వస్తున్నారు. ఇక్కడ కేవలం మీరు ఈ ఆఫర్ని మీరు వినియోగించుకోవాలని మేము అనుకుంటున్నాము. చికెన్ కేవలం ఎంత రేటు ఉన్నా మేము రూపాయికి మాత్రం, రూపాయి నోటుకి మాత్రమే మేము ఇస్తున్నాం. ఇంతకుముందు కూడా ఐదు రూపాయల నోటుకి కూడా ఇచ్చి ఉన్నాము. అలాగే ఈ ఆఫర్ కొనసాగుతూ ఉంటుంది. అందరూ ఈ షాప్ని ఆల్రెడీ విజిట్ చేస్తున్నారు. ఇంకెవరైనా ఈ ఆఫర్ని మిస్ అయితే రావాల్సిందిగా కోరుకుంటున్నాం.